కేటీవీ నూతన క్యాలెండర్ను మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి, వైఎస్ఆర్ కడప జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భానుప్రకాష్లు ఆవిష్కరించారు. పులివెందుల విద్యాధరి పాఠశాల నందు బీజేపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో సైకిల్ పోల్ ప్రతినిధుల సమక్షంలో ఘనంగా ఆవిష్కరించారు. కేటీవీ ప్రజల పక్షాన్ని నిలపడం పట్ల శశిభూషణ్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
KTV channel వారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కేటీవీ వీక్షకులు, ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కేటీవీ అంటే మీడియా రంగంలో ఒక విప్లవం. ఏదైతే దీనికి సంబంధించిన సీనియర్ పాత్రికేయులు శ్రీనాథరెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఛానల్ నిజంగా ఏదైతే ఎక్కడ అన్యాయం ఉంటుందో అక్కడ ఈ ఛానల్ ఉంటుంది, ఎక్కడ అవినీతి జరుగుతుందో అక్కడ శ్రీనాథరెడ్డి గారు ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఈ ఛానల్కు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వీక్షకులు ఉన్న పరిస్థితి. కాబట్టి ఈ కేటీవీ రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానానికి రావాలని దీన్ని ప్రేక్షకులంతా కూడా స్వాగతించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.